Hello sisters, welcome to Viveka brother and sisters saree shop. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ దిల్సుఖ్నగర్లో ఉంటుందండి. మీకు రోన్ యాప్ కావాలంటే వీడియో లాస్ట్లో ఇస్తాం చూడండి, లేదంటే గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది వివేక బ్రదర్ అండ్ సిస్టర్స్ అని. మన షాప్ టైమింగ్ వచ్చేసి 11 to 7 వరకు ఉంటుందండి. సండే రోజు మాత్రం ఆఫ్టర్నూన్ 3కి ఓపెన్ చేస్తాం. 3 నుంచి 8 వరకు ఉంటుంది. మీకు ఆన్లైన్ రిప్లై కూడా ఆ టైంలోనే వస్తుంది. ఈ రాఖీకి గివ్ అవే తీద్దాం అనుకున్నామండి. అది అసలు కంప్యూటర్ అయితే సపోర్ట్ చేయట్లేదండి. చాలాసార్లు ట్రై చేస్తాం, ఇప్పటికి ఒక 20 టైమ్స్ 30 టైమ్స్ ట్రై చేస్తాం, కానీ అది సపోర్ట్ చేయట్లేదండి. మేము దాని గురించి కొంచెం కొద్దిగా టైం తీసుకుని పెడతామండి. అది విన్నర్ అనౌన్స్ చేస్తాము. కొంతమంది తీస్తున్నారు కదా, కామెంట్ బాక్స్లోనే కామెంట్ ఓపెన్ చేసేసి పైకి కింది కానీ ఏదైనా ఒక నెంబర్ పట్టుకొని తీస్తారు కదా, అలా తీద్దాం అనుకున్నాం కానీ అది జెన్యున్గా ఉండదని అట్లా చేయట్లేదండి. ఎందుకంటే చాలామంది కామెంట్స్ పెట్టారు కదా, దాని గురించి మేము కూడా కొద్దిగా కంప్యూటర్ వర్క్ చేస్తున్నా కొంచెం బెటర్ ఉండేదండి. అది సిస్టమ్ ఎందుకో సపోర్ట్ చేయట్లేదండి. ఇంతకుముందు అన్నిటికి మనం అలానే తీస్తాము. అయితే అప్పుడు మనం కొంచెం చెప్పాను కదా, సింగిల్ లైన్లో ఉంటే బాగా సపోర్ట్ చేస్తుందని. ఇప్పుడు మనం కొంతమంది 2-3 లైన్ కూడా పెట్టారు కాబట్టి అందరి పేర్లు చూపించలేదండి. దాని గురించే మేము వెయిట్ చేస్తున్నాము. ఇది అదైతే తీస్తామండి, కొద్దిగా అయితే టైం పడుతుంది, వెయిట్ చేయండి. ఈరోజు వచ్చేసి మనము రాఖీ ఆఫర్ పెట్టాము కానీ బ్లౌజులు మనం ఎక్కువ చేయించామండి ఆర్డరు. అయితే అవన్నీ క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాము. Just only 299. Only blouse price వచ్చేసి 299 అండి. పోస్ట్ చార్జెస్ వచ్చేసి 60 రూపీస్ పడుతుందండి. మీరు 1 బ్లౌజ్ తీసుకున్నా 60 పడుతుంది, 2 బ్లౌజ్ తీసుకున్నా 60 రూపీస్ పడుతుంది. 2 కంటే ఎక్కువ తీసుకుంటే 20 20 యాడ్ అవుతుందండి. ఓన్లీ ఈ బ్లౌజ్ వరకే 299 వరకే. తర్వాత వేరే బ్లౌజ్ చూపిస్తాము, అదైతే రెగ్యులర్గానే 1 సారీ తీసుకుంటే 60, 2 తీసుకుంటే 80, 3 తీసుకుంటే 100, అలా ఈచ్ 20 పెరుగుతుందండి. కలర్ వైలెట్ కలర్ అండి. స్క్రీన్ మీకు కనిపిస్తున్న నెంబర్లో ఏదైనా ఒకటి నెంబర్ మెసేజ్ చేయండి. రిప్లై వచ్చే వరకు అలానే ఉండండి. కాల్స్ అయితే చేయొద్దండి, ఓన్లీ మెసేజ్ పెట్టి వదిలేయండి. రిప్లై వచ్చే వరకు వెయిట్ చేయండి, రిపీట్ మెసేజ్ చేయొద్దండి. బ్లౌజ్ నెంబర్ 2 అండి. కలర్స్ సేమ్ ఉన్నా కానీ మీకు ఇక్కడ హ్యాండ్స్కి ఇక్కడ డిజైన్ వస్తుందండి, ఇవి చేంజ్ ఉంటాయి, చూసుకొని తీసుకోండి మీకు ఏది కావాలో. మీరు ఫోన్లో చూసిన దానికి బయటకైతే ఒక 5% అయితే కలర్ డిఫరెన్స్ ఉంటుందండి. 4 బ్లౌజ్ నెంబర్, ఇది 5. ఇది వచ్చేది స్కెచ్తో వేస్తారండి. ఇది మీకు వాషింగ్లో వెళ్ళిపోతుంది, ఇది ప్రాబ్లం ఏం కాదు. వాళ్ళు అట్లా బ్లౌజ్ కొలత ఉంటుంది కదా, ఆ కొలత ప్రకారం వేసుకుంటారండి. Blouse number 6, 7. Repeat calls అయితే చేయొద్దండి, రిపీట్ మెసేజ్ కానీ కాల్స్ కానీ చేయొద్దు. రిప్లై వచ్చే వరకు వెయిట్ చేయండి. నెంబర్ 8, నెంబర్ 9. మీరు ఇది ఫోటో స్క్రీన్ షాట్ పెట్టినాక నెంబర్ కూడా మెన్షన్ చేయండి, ఈజీగా ఉంటుంది. నెంబర్ 10, 11, నెంబర్ 12. ఇది లైట్ మెజంతా కలర్ వస్తుందండి. నెంబర్ 13, నెంబర్ 14, ఇది రాణి మెజంతా మిక్స్ అయిన కలర్ వస్తుంది. నెంబర్ 15. నెంబర్ 16. ఇది రాణి కలర్ వస్తుందండి. రాణిలో కొంచెం డిఫరెంట్ షేడ్. నెంబర్ 17. ఇది డార్క్ మెజంతా వస్తుందండి. Number 18, dark magenta. ఇది నేవీ బ్లూలో కొంచెం డిఫరెంట్ షేడ్ అండి, కొంచెం పింక్ మిక్స్ అయినట్టు ఉంటుంది. నెంబర్ 19. ఇది చాక్ పీస్ గుర్తులే అండి, ఇవి వెళ్ళిపోతాయి, ఇది ప్రాబ్లం ఏం కాదు. నెంబర్ 20. ఇది కొంచెం డిఫరెంట్ షేడ్ వస్తుందండి. మీకు ఫోన్లో చూస్తానికి బయటకైతే ఒక 5% అయితే తేడా ఉంటుందండి కొంచెం. నెంబర్ 21, 22 చాక్లెట్ కలర్ అండి. నెంబర్ 23, నెంబర్ 24. ఇది లెమన్లో ఫస్ట్ మిక్స్ అయిన కలర్ వస్తుందండి. 25 నెంబర్. నెంబర్ 26, నెంబర్ 27, నెంబర్ 28 గంధం కలర్ వస్తుందండి. Number 29 green colour. Number 30. ఇది మెజంతా పర్పుల్ కలర్ వస్తుందండి. నెంబర్ 31. ఇది రామా కలర్, డార్క్ రామా కలర్ వస్తుంది. నెంబర్ 32, నెంబర్ 33. ఇది రాయల్ బ్లూ వస్తుందండి. నెంబర్ 34, నెంబర్ 35, నెంబర్ 36, నెంబర్ 37, నెంబర్ 38. ఇవన్నీ 1 మీటర్ ఉంటాయండి. ఇది డార్క్ బ్రింజాల్ వస్తుందండి. నెంబర్ 39. ఇది పీకాక్ బ్లూ అండి. నెంబర్ 40. ఇది డార్క్ రెడ్ కలర్ వస్తుందండి. నెంబర్ 41, నెంబర్ 42, నెంబర్ 43. ఇది ఆరెంజ్ రెడ్ మిక్స్ అయిన కలర్ వస్తుందండి. డార్క్ టమాటా రెడ్ ఉంటుంది, అలా ఉంటుంది. ఫోన్లో వేరే కలర్ కనిపిస్తుందండి, ఆ కలర్ కాదు, ఆరెంజ్ రెడ్ మిక్స్ అయిన కలర్ ఉంటుంది. కాకపోతే ఆరెంజ్ కొంచెం ఎక్కువ కనిపిస్తుంది, పీచ్ రెడ్ లాగా కనిపిస్తుందండి. 45 నెంబర్. ఇందా చూపించింది సేమే అండి, డిజైన్ వేరు ఉంటుంది చూసుకోండి. 46. ఇది కలనేత కలర్లో వస్తుందండి. రెడ్ పింక్ మిక్స్ అయిన కలర్ ఉంటుందండి.
ఇది డల్ రాణి కలర్ వస్తుంది. రాణి కలర్లో కొంచెం డల్ ఉంటుంది. 48 నెంబర్. ఫోన్లో డార్క్ అనిపిస్తుంది, అంత డార్క్ ఉండదు, లైట్గా ఉంటుంది. నెంబర్ 49 ఇందాక చూపించింది సేమ్ అండి కలర్. ఇది రాయల్ బ్లూ కాదండి, royal blue peacock blue mix అయిన కలర్ ఉంటుంది. నెంబర్ 50 లైట్ ఆరెంజ్ కలర్ అండి, కొంచెం గుమ్మడి పండు కలర్ లా కనిపిస్తుంది కొద్దిగా. నెంబర్ 51 ఫోన్లో ఉన్నంత డార్క్ లేదండి, బయట లైట్గానే ఉంది. రెడ్ పింక్ మిక్స్ అయిన కలర్ అండి. నెంబర్ 52. నెంబర్ 53 రాణి కలర్ అండి. నెంబర్ 54 రెడ్ మెరూన్ మిక్స్ అయిన కలర్ అండి. నెంబర్ 55 ఇది పింక్ రోజ్ వస్తుందండి. నెంబర్ 56 ఇది పింక్ ఎక్కువ అనిపిస్తుంది, డార్క్ పింక్ వస్తుంది. నెంబర్ 57. నెంబర్ 58. నెంబర్ 59 ఫోన్లోకి బయటకైతే ఒక 5% డిఫరెంట్ ఉంటుందండి కలర్స్. ఎగ్జాక్ట్గా అయితే ఉండదండి, కొంచెం అయితే డిఫరెన్స్ ఉంటుంది కలర్ అయితే. నెంబర్ 60. 61 రాణి కలర్ వస్తుందండి. 62 నెంబర్. ఇది రాణి కలర్లో కొంచెం డిఫరెంట్ కలర్ అండి. నెంబర్ 63 ఇక్కడ కొంచెం డస్ట్ మాదిరి కనిపిస్తుంది, ఇది మీకు వాషింగ్లో వెళ్ళిపోతుంది, ఏముండదు, కొద్దిగా డస్ట్ అయింది అంతే. డార్క్ పింక్ కలర్ అండి. 64 నెంబర్. 65 కలర్ బ్రౌన్ మెరూన్ ఉంటుందండి. మీకు ఫోన్లో రెడ్ మాదిరి కనిపిస్తుంది, రెడ్ కాదండి బ్రౌన్ వస్తుంది, బ్రౌన్ మెరూన్ వస్తుంది. ఇవన్నీ జస్ట్ ఓన్లీ 299. పోస్ట్ వచ్చేసి టూ బ్లౌజ్ అయినా కానీ 60 పడుతుంది, వన్ బ్లౌజ్ అయినా 60 పడుతుంది. పైన తీసుకున్న 20 20 యాడ్ అవుతుంది ఈ బ్లౌజ్ల వరకు. వేరే బ్లౌజ్లో అయితే మళ్ళీ చెప్తాను. ఈ బ్లౌజ్లో వచ్చేసి జస్ట్ ఓన్లీ 729. బ్లౌజ్ రేటు 729 అండి. మీకు పోస్ట్ వచ్చేసి వన్ బ్లౌజ్కి 60 పడుతుంది. మీరు దానిపైన ఎన్ని బ్లౌజ్ తీసుకున్నా బ్లౌజ్కి 20 యాడ్ అవుతుంది. వీటికి మాత్రం ఇందాక 299 చూపించాను కదా, దానికైతే రెండు బ్లౌజుల వరకు 60 అండి. పైన ఎన్ని తీసుకున్నా 20 20 యాడ్ అవుతుంది. క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నామండి, జస్ట్ ఓన్లీ 729. ఇవన్నీ 1 మీటర్ బ్లౌజులు అండి. Violet colour, లైట్ బ్లూ కలర్, ఇది రాయల్ బ్లూ కలర్ అండి. మీకు ఫోన్లో కొంచెం డిఫరెంట్ కనిపిస్తుంది, రాయల్ బ్లూ కలర్. ఇది కూడా రాయల్ బ్లూ కలర్. దీంట్లో బర్డ్స్ వచ్చాయండి డిజైన్లో. డార్క్ గ్రీన్ కలర్, ఇది కొంచెం లైట్ గ్రీన్ కలర్ వస్తుందండి. ఇది కూడా లైట్ గ్రీన్ కలర్. రెడ్ రాణి మిక్స్ అయిన కలర్ వస్తుందండి. ఇది మెరూన్ కలర్, ఇది కూడా మెరూన్ కలర్ వస్తుంది. మీకు ఫోన్లో లైట్ కనిపిస్తుంది, బయట డార్క్ ఉన్నాయి కలర్స్ ఇవి. ఇది కూడా maroon colour. Orange red mix అయిన కలర్ వస్తుందండి ఇది. ఇది రెడ్ మెరూన్ మిక్స్ అయిన కలర్ ఉంటుందండి. ఇది కూడా సేమ్ కలర్, డిజైన్ వేరే వస్తుంది. డిజైన్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయండి. Just only 729. ఇది కొంచెం ఆలివ్ గ్రీన్ షేడ్ వస్తుందండి. డార్క్ పింక్ అండి, రాణి పింక్ మిక్స్ అయిన కలర్ ఉంటుంది. ఇది మెజంతా పింక్ వస్తుందండి. ఇది పింక్ రాణి కలర్ వస్తుంది, పింక్ షేడ్ వస్తుంది రాణి. కలర్స్ ఏమున్నా డిజైన్స్ అయితే వేరు వేరు ఉంటాయండి, చూసుకోండి ఒకసారి డిజైన్స్ కూడా చూసుకోండి. ఇది రామా కలర్, ఇది కల్నేత కలర్ వస్తుందండి. రెడ్ మెజంతా మిక్స్ అయిన కలర్ ఉంటుంది. మెరూన్ షేడే కనిపిస్తుందండి. ఇదంతా స్టిచ్చింగ్ అండి, గమ్ పెట్టి అతికించింది కాదు, స్టిచ్చింగ్ వస్తుంది ఇలా. మగ్గం వర్క్ అంటే మీకు అందరికి ఐడియా ఉంటుంది కదా.
పీకాక్ బ్లూ కలర్ అండి, వైన్ కలర్, పర్పుల్ కలర్. ఇవండి stock. Thank you for watching. Please subscribe and like and share. Viveka brother and sisters saree shop. మన షాప్ వచ్చేసి దిల్సుఖ్నగర్ ఆర్ఎస్ బ్రదర్స్ నుంచి జస్ట్ 800 మీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది ఆర్ఎస్ బ్రదర్స్ కమల్ హాస్పిటల్ మధ్య నుంచి రోడ్డు ఉంటుందండి. మెట్రో పిల్లర్ నెంబర్ 1523 ఆపోజిట్. ఇక్కడ నుంచి ఆటోకి అయితే 10 రూపీస్ తీసుకుంటారండి. ఇక్కడ నుంచి వచ్చినాక లెఫ్ట్ తీసుకోవాలండి. లెఫ్ట్ తీసుకున్నాక మళ్ళీ కొంచెం దూరం వచ్చినాక రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ కనిపిస్తుందండి రైట్ సైడ్లో. ఇది శివగంగా రోడ్ అంటారండి. రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ ముందర తిరుమల హిల్స్ అని బోర్డు కనిపిస్తుందండి. ఇక్కడ ఆర్ఎంఆర్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఒకటే రోడ్ అండి. ఒకటే రోడ్డు జస్ట్ 150 నుంచి 200 మీటర్ ఉంటుంది. ఇక్కడ నుంచి రాగానే మనకు స్ట్రైట్ ఒకటే రోడ్ అండి, పెద్ద రోడ్డు ఉంటుంది. కొంచెం ముందు రాగానే చౌరస్ వస్తుందండి, 4 రోడ్లు. అక్కడ నుంచి రైట్ సైడ్లో బిల్డింగ్ ఉంటుందండి కార్నర్లో. కింద మెడిప్లేస్ ఉంటుందండి. పైన ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మన షాప్ ఉంటుంది, Viveka brother and sisters. Viveka brother and sisters అని గూగుల్ మ్యాప్ సెర్చ్ చేసిన వస్తుందండి. మొత్తం మన షాప్కి 3 రూట్లు ఉన్నాయి. ఆ వీడియో లింక్లన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయండి, చూడండి.